తూర్పు భారత రాష్ట్రాలను అల్లాడిస్తున్న వేడి గాలులు దక్షిణ ప్రాంతాలకు వ్యాపించాయని భారత వాతావరణ శాఖ IMD వెల్లడించింది. ఒడిశా, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి ఏడు డిగ్రీల సెల్సియస్ పెరిగినట్టు తెలిపింది. అనంతపురంలో నలభై మూడు పాయింట్ ఐదు డిగ్రీలు, కర్నూలులో నలభై మూడు పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ నమోదు కాగా, తమిళనాడులోని సేలంలో నలభై రెండు పాయింట్ మూడు డిగ్రీలు, ఈరోడ్లో నలభై రెండు డిగ్రీల సెల్సియస్ నమోదైంది. ఈ నెలలో ఇలా వేడిగాలుల విజృంభణ ఇది రెండోసారని IMD పేర్కొంది. ఒడిశాలో ఏప్రిల్ పదిహేను నుంచి, పశ్చిమ బెంగాల్లో పదిహేడు నుంచి వేడిగాలులు ఉధృతమయ్యాయి. తూర్పు, దక్షిణ భారతాల్లో ఈ వేడిగాలులు మరో ఐదు రోజులు ఇలాగే ఉంటాయని IMD తెలిపింది. రాబోయే నాలుగైదు రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు వాయువ్య, తూర్పు భారతాల్లో రెండు నుంచి నాలుగు డిగ్రీల మేర, మహారాష్ట్రలో మూడు నుంచి నాలుగు డిగ్రీల సెల్సియస్ వరకు పెరిగే అవకాశం ఉందని అంచనా వేసింది. పశ్చిమ బెంగాల్, కర్ణాటక, ఒడిశా, తమిళనాడు, బీహార్, సిక్కిం, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్లోని పలు ప్రాంతాల్లో మరో ఐదు రోజులు వేడిగాలుల నుంచి తీవ్రమైన వేడిగాలులు వీస్తాయని తెలిపింది. తీర ప్రాంతాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, పుదుచ్చేరి, కర్ణాటక, గోవా, కేరళ, అసోం, మేఘాలయ, త్రిపుర, బీహార్లో గాలిలో తేమ అధికంగా ఉండి ప్రజలు అసౌకర్యానికి గురయ్యే అవకాశం ఉందని తెలిపింది.